రేవంత్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ప్రజాపాలన ప్రభుత్వ ఉత్సవాలు పల్లె పల్లెన పండుగలాగా జరుపుకుంటున్నారు. అందరికీ రైతు రుణమాఫీ రెండవ దశ కూడా అయింది. అందరికీ అన్నీ అయినాయి. రైతులు కల్లాలలో వడ్ల పైసలు పడుతున్నాయి. మూడో దశ అయింది. కల్లాలలో వడ్ల పైసలు పడుతున్నాయి. ఉచిత బస్సు వచ్చింది, 500కు సిలిండర్ వచ్చింది, 200 యూనిట్ల కరెంట్ వచ్చింది. ఇంటింటికి గృహలక్ష్మి, రైతు బంధు రెండు బాకీ ఉన్నాయి. సంక్రాంతి కానుకగా అందరికి కూడా అవి కూడా వస్తాయి. అందరు కూడా సంతోషంగా పండుగలాగా జరుపుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యంలో సంబరాలకు పాట వచ్చింది. ఈ సంబరాలు జరుపుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ జై పాట.
ప్రజాపాలన వచ్చింది రో వెన్నెల, ప్రజల మేలు కోరుతుంది రో వెన్నెల. ప్రజాపాలన వచ్చింది రో వెన్నెల, ప్రజల మేలు కోరుతుంది రో వెన్నెల. మహాలక్ష్మి పథకముతో మహిళలను ఆదుకునే 500కి గ్యాసు అందించగలిగినది అర్హులైన మహిళలకు 2500 ఇచ్చే ఆర్టీసీ బస్సులలో వెన్నెల, టికెట్ లేని ప్రయాణము వెన్నెల వెన్నెల.